కాంగ్రెస్ లో విస్తారణం, కంచికి చేరని క్యాబినెట్ విస్తరణ కథ, నానాటికి తీసుకట్టు, నేతలది ఎవరి దారి వాళ్ళదే. కాంగ్రెస్ మార్క్ విమర్శలతో పలచన అవుతున్న పార్టీ, అసహనంతో నోరు విప్పిన రాజగోపాల్, ప్రేమ్ సాగర్ రావు. విప్పుతారు ఇక, మాట్లాడుకుంటే ఇక ఇప్పటికే వీళ్ళిద్దరు మాట్లాడిండ్రు, రోజుకు నాయకుడు మాట్లాడతాడు. ఇక ఎప్పుడండి బాబు, సంవత్సరంన్నర అయిపోయింది కదా మంత్రులు లేక. ఎప్పుడు ఫిల్ చేస్తామని చెప్పారు? దసరాకి ఫిల్ చేస్తామని చెప్పారు. దసరా ఎప్పుడో అక్టోబర్లో వచ్చింది. దసరా అయిపోయిన తర్వాత సంక్రాంతి అన్నారు. సంక్రాంతి అయిపోయిన తర్వాత ఉగాది అన్నారు. ఉగాది తర్వాత ఇంకేముంది, హోలీ, శ్రీరామనవమి అన్నారు. అన్నీ అయిపోతున్నాయి, పండగలు అయిపోతున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంత్రులు లేరు. ఇక మంత్రులు లేకపోయేసరికి ఎట్లా అయ్యేటట్టు లేదు. ఆయనకంటే ఈయనకి, ఈయనంటే ఆయనకి, ఆయనకంటే ఆయనకి ఏంది పంచాయతీ అని చెప్పి సొంత పార్టీ నాయకులే అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. ఇక ఏంది ఇది, ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు సహనం పాటించాలని చెప్పి అసహనంతో రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు వీళ్ళిద్దరూ మరున్నారు, మంత్రుల రేసులో వీళ్ళిద్దరు ఉన్నారు. ఇదిగో ఊరిస్తున్నారు కానీ ఏమి లేదు. ఆడ చూపిస్తున్నారు, చూసి తినమని చెప్తున్నారు కానీ అది కిందకు వచ్చేది లేదు, దాన్ని పట్టుకునేది లేదు, తినేది లేదు. ఇట్లా అయిపోయింది కథ. అసలు ఎందుకు ఇస్తే ఏ రేంజ్ లో ఎక్కడి నుంచి వెళ్ళి ఎవరు పార్టీ మారుతారో ఏం అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉన్నది. మంత్రివర్గ విస్తరణ కొలిక్కి రాకపోవడంతో ఆశావాహుల్లో ఓపిక నశిస్తున్నది. అసహనంతో నోరు విప్పేస్తున్నారు. ఇక పదవి రాదనుకున్నారో తమకు రావణిస్తా లేరు అనుకుంటున్నారో తెలియదు కానీ బహిరంగంగానే సొంత పార్టీ నేతల్ని టార్గెట్ చేస్తూ ఆశావాహులు నోటికి పని చెబుతున్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గుంభనంగా అయిపోయింది, అయినా కూడా ఏం లేవు, మొత్తం విమర్శలే. సొంత సొంత పార్టీ వల్లే విమర్శలు చేసుకొని ఇంకా అయినా వస్తుందా, ఇకైనా వస్తుందా, ఇక రాదు, ఏమో ఇస్తే ఏంటి లేకపోతే లేదనే కాడికి వచ్చింది ఇక కథ. ఇస్తే వేయండి లేకపోతే లేదు, ఎక్కడ మంత్రి పదవులు ఎవరికి ఇస్తే ఏడా ఆగమైతామో అని చెప్పి ఇంకో కాంగ్రెస్ లో విస్తరణం. రచ్చలైపోయిన రాజగోపాల్ రెడ్డి కామెంట్స్. మొదటి పేజీ తర్వాత ఐదో పేజీలో ఉన్నది వార్త. నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తాజా పరిణామాలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. నశిస్తున్న ఓపిక, నోటికి పని. కాంగ్రెస్ మార్క్ అసంతృప్తి, అలకలు, బుజ్జగింపులు తెరలేపింది. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర మంత్రివర్గంలో చోటు కోసం తప్పిస్తున్న నాయకుల్లో ఓపిక నశించి వాతావరణం కల్పిస్తున్నది. బయట ఎండవేడి, లోపల అసంతృప్తి గాడుపులను తట్టుకోలేని నేతలు ఒక్కొక్కరుగా అసంతృప్తిని కక్కేస్తున్నారు. అంతేకాదు, తమకు రాకుండా అడ్డుపడుతున్నారని భావిస్తున్న నేతలను నేరుగానే ఏకి పారేస్తా ఉన్నారు. ఏమైపోయిందంటే మళ్ళా వస్తామో రామో తెలవదు. ఇప్పుడు కథ ఎట్లున్నదంటే వచ్చే కథ ఏం కనపడతలేదు. టైం అయిపోతున్నది. ఇంకో మూడున్నర ఏళ్ళే. మూడున్నర ఏళ్ళు అంటే రెండున్నర ఏళ్ళు పరిపాలిస్తే ఇంకో సంవత్సరం తర్వాత మళ్ళీ ఎన్నికల ఇంపాక్ట్ ఎఫెక్ట్ ఉంటది. ఇంకో సంవత్సరం తర్వాత ఎన్నికలు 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 అనేది ఉంటది.
కనీసం ఈ రెండున్నర మూడు సంవత్సరాలైనా సరే మనం మంత్రిగా కూర్చుంటే బాగుంటది, జర మంత్రి అవుతాం కదా నడిపిద్దాం అని చెప్పి వాళ్ళకున్నది. ఇగో పేర్లు చూపిస్తున్నారు కానీ చెప్తలేరు. ఏదో ఒకటి చేయండి బాబు, ఏంది పంచాయతీ అనే కాడికి వచ్చింది వాళ్ళు వాళ్ళే. తాజాగా ప్రేమ్ సాగర్ వంతట. ఇక ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సీనియర్ నేత ప్రేమ్ సాగర్ రావు కూడా నోరు విప్పేసిండు. ఎప్పుడు గుమ్మనంగా మీడియాకు కూడా దూరంగా ఉండే ఈయనలో కూడా ఆవేశం పెరిగింది. కాంగ్రెస్ పార్టీకి కష్టకాలంలో కూడా వెన్నంటి ఉన్నానని, రాష్ట్రంలో పార్టీని ఆ బతికించిన వాళ్ళలో తాను మొదటి వరుసలో ఉంటానని ఆయనే వర్షన్. ఇన్నాళ్ళుగా వెయిట్ చేసిన ఆయన తాజాగా వివేక్, వినోద్, వెంకటస్వామిలను టార్గెట్ చేశారు. అనేక పార్టీలు తిరిగి వచ్చిన వారు కూడా ఇప్పుడు పదవుల కోసం మాట్లాడడం సరికాదంటూ కూడా చురకలు పెట్టేసిండ్రు. వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి గడ్డం వివేకు, ఆ తర్వాత వినోద్, వీళ్ళిద్దరికి కూడా టార్గెట్ చేసి ప్రేమ్ సాగర్ మాట్లాడిండు. సుదర్శన్ రెడ్డిది అదే దారట. మరో సీనియర్ నేత నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా అసమ్మతి రాగం వినిపిస్తున్నారు. తనలో ఓపిక నశించిందని, ఇకపై కేబినెట్ బెర్త్ కోసం ఎవరిని అడగబోనని, వత్తే వచ్చింది లేకపోతే లేదు, ఇదే కథ. వత్తే వచ్చింది లేకపోతే లేదు, ఏందే ఈ పంచాయతీ, ఆయన అంటారు ఈయనంటారు ఈయనంటారు ఆయన అంటారు, ఇత్తే ఏంటి లేకపోతే లేదు, లేకపోతే లేదు. ఇట్లనే దీన్ని ఊరించి ఊరించి పెడితేనే ఎట్లుంటే ఒకసారి వన్స్ పేర్లు డిసైడ్ చేయి అనౌన్స్మెంట్ చేస్తే ఎట్లా? ఇదిగో అదిగో అంటూ ముహూర్తాల మీద ముహూర్తాలతో వాయిదా పడుతున్న మంత్రివర్గ విస్తరణ ఇక్కడ ఎప్పట్లో జరగదని కొందరు నేతలు డిసైడ్ అయినట్లు కనిపిస్తుంది. ఇక్క తెల్లవారేదేమి అంటూ వెయిట్ చేసిన ఆశావాహుల ఆశలు ఆవిరైన వాతావరణం కనిపిస్తుంది. కాదా మరి ఎట్లాంటి స్ప్రెడ్ చేసిర్రు? గత మూడో తారీఖే ముహూర్తం అన్నారు, ఏప్రిల్ మూడు అన్నారు, ఏప్రిల్ మూడు ముహూర్తం. ఇట్లా చాలా వచ్చినాయి. వస్తే అరే అయితమేమో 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 వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత ఏమవుతుంది, యాప్ అనే కాడికి వస్తుంది. సో అట్లనే ఆ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కూడా సో అదే మాట్లాడిండు. హోంమంత్రి అని చూడండి, నేనే హోంమంత్రి అని నిన్న మొన్నటిదాకా ఉత్సాహంగా చెప్పుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బహిరంగంగానే బయటపడ్డారు. తనకి ఏం తక్కువ, మంత్రిని అయితే అందరికీ ఉపయోగపడతా, అయినా అడ్డుకుంటున్నారంటూ విడుచుకుపడ్డారు. ఏకంగా సీనియర్ నేత జానారెడ్డి తనకు అడ్డుపడుతున్నారని, ఆయన ధర్మరాజు అనుకుంటే తన పట్ల ధర్మ ధృతరాష్ట్రుడు అయ్యాడంటూ ఫైర్ అయ్యిండ్రు. సీనియర్లు అడ్డుపడుతున్నారా? సో ఏం జరుగుతా ఉంది కాంగ్రెస్ పార్టీలా? ఎవరు అడ్డుకుంటా ఉన్నారు, ఎవరిని ఎవరు అడ్డుకుంటున్నారు? అసలు ఎప్పుడు క్యాబినెట్ విస్తరణ చేయాలి, తెలంగాణ ప్రజలకి ఎప్పుడు పరిపాలన అందించాలి అనేది మాత్రానికి వాళ్ళ వాళ్ళ లోపలే అంత గందరగోళం ఉన్నది, కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో కన్ఫ్యూజ్ లో ఉన్నారని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు మంత్రుల్ని బెర్తులు కేటాయించలేదు, కేటాయించకపోవడంతో కన్ఫ్యూజ్ లో ఉన్నారని చెప్పేసి మాత్రానికి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతా ఉంది.